కోటేశ్వరరావు, ఏఐఎస్ఎఫ్ అన్నమయ్య జిల్లా ప్రధాన కార్యదర్శి. ఈరోజు అన్నమయ్య జిల్లా పీలేరు నియోజకవర్గం కలికిరి మండలంలో ఉన్నటువంటి సాంఘిక సంక్షేమ మహిళా డిగ్రీ కళాశాల స్థలాన్ని నిన్నటి రోజున వైకాపాకు సంబంధించిన కొంతమంది నాయకులు ఇక్కడ ఉన్నటువంటి స్థలాన్ని జేసీబీలతో చదును చేసి ఈ యొక్క స్థలాన్ని, కళాశాల స్థలాన్ని కబ్జా చేయాలని చెప్పి ప్రయత్నం చేస్తుండగా ఆ కళాశాల ప్రిన్సిపల్ గారు, అదేవిధంగా వైస్ ప్రిన్సిపల్ గారు మరియు విద్యార్థులంతా కూడా ఇక్కడికి వచ్చి ఆ స్థానిక నాయకులను అడ్డుకొని, జేసీబీలను అడ్డుకొని పోరాటం చేయడం తెలిసింది. ముఖ్యంగా విద్యార్థులకు, ఆ కళాశాల అధ్యాపక బృందానికి అఖిల భారత విద్యార్థి సమాఖ్య ఏఐఎస్ఎఫ్ తరపు నుండి విప్లవాలు తెలియజేస్తున్నాం. ఈరోజు చూస్తున్నాం, మొత్తం రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుండి మొత్తం అన్ని రకాల భూముల దగ్గర నుంచి, ఇసుక దగ్గర నుంచి, మట్టి దగ్గర నుంచి మొత్తం అన్ని రకాల వనరులను సర్వనాశనం చేసి కబ్జాల పేరుతో సర్వ ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారు. ఒక పక్క విద్యను ప్రైవేటీకరణ చేస్తూనే మరో పక్క ప్రభుత్వ విద్యను పూర్తిగా నిర్వీర్యం చేసేస్తూ ఉన్నారు. అందులో భాగంగానే ఇక్కడ ఉన్నటువంటి ఈ మహిళా డిగ్రీ కళాశాలకు సంబంధించినటువంటి ఏడు ఎకరాల ఎనభై మూడు సెంట్ల స్థలాన్ని కనీసం ఆ యొక్క ప్రిన్సిపల్ కానీ వైస్ ప్రిన్సిపల్ కానీ కనీసం సమాచారం ఇవ్వకుండా అడ్డగోలుగా కబ్జా చేయాలనే ఉద్దేశంతో ఇక్కడికి వైసీపీ నాయకులు వచ్చి ఆ యొక్క భూమిని కబ్జా చేసే ప్రయత్నంలోనే ఈ యొక్క జేసీబీలతో ఇదంతా కూడా చదును చేసే ప్రయత్నం చేశారు. వెంటనే ఈ యొక్క కలెక్టర్ గారు, అదేవిధంగా ఆర్జేడీ గారు, కమిషనర్ గారు చర్యలు తీసుకొని ఇక్కడ ఉన్నటువంటి కళాశాల స్థలాన్ని ఏదైతే ఏడు ఎకరాల ఎనభై మూడు సెంట్లు ఉందో ఆ కళాశాల స్థలానికి చుట్టూ బౌండరీలు వేసి తక్షణం నిధులు కేటాయించి ఈ యొక్క బౌండరీలు వేసి విద్యార్థులకు భవిష్యత్తులో ఆడిటోరియం కట్టుకోవాలన్నా, లేకపోతే కనుక లైబ్రరీ కట్టుకోవాలన్నా, లేకపోతే ప్రశాంతమైన వాతావరణంలో ఇక్కడ ఒక మంచి మైదానం ఏర్పాటు చేసుకొని క్రీడా పోటీలు నిర్వహించుకోవాలన్నా కూడా ఇలాంటి స్థలం ఉండాలి. కాబట్టి ఈ యొక్క వెంటనే ఈ జిల్లా కలెక్టర్ గారు, ఆర్జేడీ గారు ఈ యొక్క స్థలం పట్ల శ్రద్ధ వహించి తక్షణం ఈ యొక్క స్థలానికి బౌండరీలు వేయడానికి నిధులు కేటాయించి స్థలాన్ని పరిరక్షించాలని కోరుకుంటూ, లేని పక్షంలో ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులందరితో కలిసి కళ అన్నమయ్య జిల్లా.